వేపిన చాపలు కూర. హాయ్, హలో, నమస్తే. నేను మీ రాణి. త్రీ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి తీసి కట్ చేస్తున్నానండి. టూ టమోటోస్ మిక్సీ పట్టిస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని మొత్తం మెత్తగా మిక్సీ పట్టేస్తున్నాను. పేస్ట్ చేస్తానండి. స్టవ్ పై కళాయి పెట్టుకొని ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కాగాక ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం కలర్ మారాక టూ పచ్చిమిర్చి వేసానండి. రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. మిక్సీ పట్టిన జీలకర్ర టమాటో పేస్ట్ వేస్తున్నాను. మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకుందామండి. మొత్తం మగ్గే వరకు మూత పెట్టుకుందామండి. ఈలోపు దీనికి కావాల్సిన చింతపండు తీసుకుందాము. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. వాటర్ వేసి నానబెడుతున్నా కాసేపు. ఒకసారి మూత తీసి చూసుకుందాము. కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుందామండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మొత్తం దగ్గరికి మగ్గిపోయింది కదా. రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకుంటున్నానండి నేను. ఒకసారి కలుపుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. సో మళ్ళీ కలుపుకుందాం. మూత పెట్టేసి దగ్గరగా అయ్యే వరకు ఉందామండి. ఒక ఐదు నిమిషాలు అంతే. దగ్గరికి అయిపోయింది కదా, చింతపండు వేసుకుంటున్నాను. మళ్ళీ కలుపుకుంటున్నానండి. ఇప్పుడు వేపిన చేపలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేస్తున్నాను. చేపలు వేసాక గరిటె పెట్టి తిప్పకూడదండి. క్లాత్తో కానీ వేరే పట్టకర్రతో కానీ తిప్పాలి. కర్రీ రెడీ అయిపోయిందండి.